Rythu Bharosa వానాకాలం సాగుకు సిద్ధం అవుతున్న రైతులకు ఫార్మర్స్ ప్రభుత్వం గుడ్న్యూస్ చెప్పింది. త్వరతో రైతు భరోసా, raithubharosa జమ చేయడానికి సిద్ధం అవుతోంది. ఈ మేరకు మంత్రి తుమ్మల నాగేశ్వర రావు, మినిస్టర్ తుమ్మల నాగేశ్వర రావు కీలక ప్రకటన చేశారు. ఈ నెల 25 లోపు రైతు భరోసా విడుదల చేస్తామని ఆయన తెలిపారు. అయితే ఈ నెల 16 నుంచి రైతు భరోసా విడుదలకు ప్రభుత్వం యోచిస్తున్నట్లు సమాచారం. రైతు భరోసా వానాకాలం సాగుకు సిద్ధం అవుతున్న రైతులకు ఫార్మర్స్ ప్రభుత్వం గుడ్న్యూస్ చెప్పింది. త్వరతో రైతు భరోసా, raithubharosa జమ చేయడానికి సిద్ధం అవుతోంది. ఈ మేరకు మంత్రి తుమ్మల నాగేశ్వర రావు, మినిస్టర్ తుమ్మల నాగేశ్వర రావు కీలక ప్రకటన చేశారు. ఈ నెల 25 లోపు రైతు భరోసా విడుదల చేస్తామని ఆయన తెలిపారు. అయితే ఈ నెల 16 నుంచి రైతు భరోసా విడుదలకు ప్రభుత్వం యోచిస్తున్నట్లు సమాచారం.